తోక చివర తెల్లమచ్చ ఉన్న నక్క. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. అది ఎప్పుడూ ఇతర జంతువులకు లేనిపోనివి చెప్తూ భయపెట్టేది. ఓసారి చెరువులో విహరిస్తున్న చేపల దగ్గరకు వెళ్ళి, ఓయ్ చేపలు, నీటిలో సరదాగా బాగానే తిరుగుతున్నారు గాని రేపు ఈ చెరువులో ఉన్న నీళ్లన్నీ తోడేస్తారట. ఆ తర్వాత మీ సంగతేంటో ఆలోచించుకోండి అంది. దాంతో చేపలకు ఏం చేయాలో తెలియక తలలు పట్టుకున్నాయి. మరోసారి చెట్టు మీద ఉన్న కాకుల గుంపు దగ్గరకు వెళ్ళి, ఓయ్ కాకుల్లారా, త్వరలోని చెట్టును కొట్టేస్తారంట. ఆలస్యం చేయకుండా మీ గూళ్లను కాపాడుకోండి అన్నది. దాని మాటలు నమ్మి కాకులన్నీ భయంతో అరవసాగాయి. ఇలా నక్క చెప్పే అబద్ధాలను నమ్మి ఆ జంతువులు భయపడుతూ ఉంటే అది చూసి నక్క చాలా ఆనందం పొందేది. రాను రాను నక్కకు ఇదొక అలవాటుగా మారింది. ప్రతిరోజు ఏదో ఒక జంతువునైనా భయపెట్టకపోతే దానికి తోచేది కాదు. ఆ అడవిలో ఒక గుర్రం కూడా ఉండేది. అది పచ్చిక బయళ్లలో మేస్తూ చాలా అందంగా ఆరోగ్యంగా ఉండేది. ఎవరి జోలికి పోకుండా వినయంగా తన పనేదో తాను చూసుకునేది. ఒకరోజు నక్క మేత మేస్తున్న గుర్రం దగ్గరకు వచ్చింది. గుర్రం దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. దాంతో నక్క, ఈ అడవిలో జంతువులన్నీ నన్ను చూస్తే భయపడతాయి, కొన్నైతే నేను ఏం చెబుతానా అని ఆసక్తిగా ఎదురుచూస్తుంటాయి. కానీ ఈ గుర్రం మాత్రం నన్ను పట్టించుకోవడం లేదు. దీని సంగతి చూడాలి అనుకున్నది. పైకి మాత్రం గుర్రంతో, నీకు ఒక ప్రమాదం ముంచుకు రాబోతోంది. నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే వెంటనే ఇక నుంచి పారిపో అన్నది.
ఏమిటా ప్రమాదం?
అని తాపీగా అడిగింది గుర్రం. మన మృగరాజు సింహం నిన్ను చంపడానికి వస్తోంది. నేను అక్కడి నుంచే వస్తున్నాను అంది నక్క. నక్క గురించి పూర్తిగా తెలిసిన గుర్రం దానికి బుద్ధి చెప్పాలనుకుంది.
ఓస్, అంతేనా? నాకు సింహం అంటే భయం లేదులే. దాని గురించి నువ్వు ఆందోళన చెందాల్సిన పనిలేదు
అని చెప్పి,
నక్కా నక్కా, నా సంగతి అలా ఉంచుగాని మొదట నీ ప్రాణాలు రక్షించుకో
అన్నది గుర్రం. నా ప్రాణాలకేమైంది అని అనుమానంగా అంది నక్క.
మన రాజు సింహానికి ఉన్న ఒక్కగానొక్క పిల్లకు జబ్బు చేసిందట. వైద్యం కోసం ఏనుగు దగ్గరకు వెళ్తే తోక చివర తెల్లమచ్చ ఉన్న నక్క రక్తం తాగితే జబ్బు నయమవుతుందని చెప్పిందట. అప్పటి నుంచి సింహం నీ కోసం వెతుకుతోంది. నువ్వు కనిపిస్తే చంపేస్తుంది. వెళ్ళి దాక్కుని నీ ప్రాణాలు కాపాడుకో
అని చెప్పింది. దాంతో భయపడిపోయిన నక్క వెంటనే అడవిలో దట్టంగా ఉన్న చెట్ల మధ్యలో దూరి ఎవ్వరికీ కనిపించకుండా నక్కుతూ నక్కుతూ ఇంటికి వెళ్ళింది.
వారం రోజుల పాటు బయటకు రాకుండా తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే దాక్కుంది. ఆ తర్వాత ఒక కుందేలు నక్క ఇంటికి వచ్చింది. నక్కకి కనీసం కుందేలును పట్టుకునే ఓపిక కూడా లేదు. తన విషయం అంతా చెప్పి, సింహం వస్తుందేమో చూసి చెప్పు మిత్రమా అని అడిగింది.
అమ్మో, అటువైపు వెళ్తే తోడేలు చంపుతుందని ఒకసారి నువ్వే చెప్పావు కదా. నేను వెళ్ళను, నాకు భయం
అన్నది కుందేలు. మరొక రోజు నక్కను చూడడానికి గాడిద వచ్చింది. అది కూడా మరో కారణం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. గతంలో అనవసరంగా వాటికి లేనిపోని భయాలు కల్పించినందుకు నక్క తనని తాను తిట్టుకుంది. 10 రోజుల తర్వాత గుర్రం వచ్చింది. సింహం వస్తుందో లేదో నీవైనా చెప్పు మిత్రమా అని అడిగింది నక్క.
సింహం రాదు. కావాలని నీకు అబద్ధం చెప్పాను. ఎందుకంటే నువ్వు అందరికీ లేనిపోనివి చెప్పి భయపెడుతున్నావు కదా. భయం అంటే ఏమిటో నీకు తెలియాలని అలా చెప్పాను
అంది గుర్రం. అబద్ధం చెప్పినందుకు ముందు గుర్రం మీద నక్కకు చాలా కోపం వచ్చినా తర్వాత తనకేం కాదని తెలిసి హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఆ తర్వాత నుండి జంతువులన్నింటితోనూ జాగ్రత్తగా మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే అందరితోనూ స్నేహంగా ఉండాలి. బుల్లి కుందేలు ఉపాయం. ఒక అడవిలో పెద్ద పులి ఒకటి ఉండేది. ఆ పెద్ద పులికి సేవ చేయడానికి ఒక జిత్తులు మారి నక్క ఉండేది. ఆ నక్క అడవి అంతా తిరిగేది. ఎక్కడ ఏ జంతువులు ఉంటున్నాయో గమనించేది. వాటిని ఏ ఏ వేళల్లో ఎలా వేటాడాలన్న విషయాలను పెద్ద పులికి చెబుతూ ఉండేది. పథకం ప్రకారం ముందుగా నక్క వెళ్లి ఒక జంతువుపై కలబడి దానితో పోరాడేది. దాన్ని తను చంపగలిగితే సరే సరే, ఒకవేళ తన వలన కాకుంటే పెద్ద పులిని రమ్మన్నట్టు పెద్ద అరుపు అరిచేది. అప్పుడు పులి చాలా ధీమాగా అడుగులు వేస్తూ వెళ్లి నక్క చూపిన జంతువును వేటాడి చంపేసేది. మంచి మంచి మాంసం ముక్కల్ని పెద్ద పులి తినేది. మిగిలిన మాంసాన్ని ఎముకల్ని నక్క తినేది. దాంతో అడవిలోని జంతువులన్నీ బెదిరిపోయాయి. ఒంటరిగా తిరగడానికే భయపడిపోయేవి. ఓసారి అవన్నీ ఒక దగ్గరకు చేరి పెద్ద పులి నక్కల బారి నుండి తమను తాము కాపాడుకునే పరిష్కారం కోసం ఆలోచించసాగాయి. అన్ని జంతువుల్లో కుందేలు
ఈ సమస్య నేను తీరుస్తాను
అంటూ ముందుకొచ్చింది. ఈ అడవిలో పెద్ద పెద్ద వాళ్ళం తమ వలనే కావడం లేదు, ఇక ఈ బుల్లి కుందేలు వలన ఏమవుతుందని చాలా జంతువులు పెదవి విరిచినా వేరే అవకాశం లేకపోవడంతో సరే అన్నాయి.
దాని ప్రణాళిక ప్రకారం ఒకరోజు నక్కతో మంచిగా మాట్లాడుతూ కుందేలు ఇలా అన్నది.
మిత్రమా, నాకు తెలిసిన ఒక కొలనుంది. అందులో పెద్ద పెద్ద చేపలున్నాయి. అవి నీవు, నీ మిత్రుడు పులిలాంటి పెద్ద వేటగాళ్లకు సులభంగా దొరికిపోతాయి. ఆ కొలనులో మీరు ఎన్ని తిన్నా తరగనన్ని చేపలున్నాయి. మీకు నచ్చినప్పుడు నచ్చినట్లు వేటాడొచ్చు. వేట కోసం నీవు కాళ్ళు అరిగేలా తిరగనక్కర్లేదు.
నక్కకి కుందేలు మాటల మీద అనుమానం వచ్చి
అసలు నువ్వెందుకు నాకు ఈ సమాచారం ఇస్తున్నావు? నీవు మాంసం తినవు కదా. మేం కొలనులో వేటాడితే నీకేం లాభం?
అని ప్రశ్నించింది.
మీలాంటి మిత్రులుంటే నన్నెవ్వరూ చంపలేరు. హాయిగా ఆకులు అలమలు తిని బతికేయవచ్చన్నది నా స్వార్థం. అంతే తప్ప నాకు మరే దురుద్దేశం లేదు
అని వినయంగా చెప్పింది.
నీవు చెప్పినట్టు కొలనులో చేపలు లేకపోతే తర్వాత నిన్ను చంపి తింటాం.
అని హెచ్చరించింది నక్క.
సరే మిత్రమా, కొలనులో మీకు మంచి వేట దొరకకపోతే నన్ను చంపేయండి, పర్వాలేదు.
అంది ఆ కుందేలు కాస్త ధీమాగా. కుందేలు చెప్పిన విషయాన్ని నక్క పులికి చెప్పింది.
జంతువుల్ని పక్షుల్ని తిని తిని తిండి మీద విరక్తి పుట్టింది. చేపల మాంసం బాగుంటుంది, పైగా ఆరోగ్యానికి మంచిది కూడా. కాబట్టి ఇకపై మన వేట కొలనులోనే
అంది పెద్ద పులి ఆనందపడుతూ. ముందుగా నక్క కొలనులో దిగింది. అది మొత్తం మొసళ్లతో నిండి ఉండే కొలను గనక ఒక బలమైన మొసలి నక్క కాలు పట్టుకుంది. నక్క పెద్దగా అరిచింది.
చేప చాలా పెద్దదిలే ఉంది, అందుకే నక్క ఆనందంలో అంత పెద్దగా అరుస్తోంది.
అనుకుంటూ ఉత్సాహంతో ముందు వెనుకో ఆలోచించకుండా పెద్ద పులి ఆతృతగా కొలనులోకి దూకింది. అంతే, ఒకేసారి చాలా మొసళ్ళు పెద్ద పులిని చుట్టుముట్టేశాయి. ఇంకేముంది, పెద్ద పులి నక్క ఆట ముగిసింది. దీంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. తెలివిగల బుల్లి కుందేలును ఎంతగానో మెచ్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఎంతటి కష్టం నుంచైనా గట్టెక్కవచ్చు. ఏనుగు పొగరు. అనగనగా ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. దానికి చాలా పొగరు. దాని పొగరు గురించి తెలిసిన కుందేళ్లు, తాబేళ్లు, ఎలుకల్లాంటి చిన్న చిన్న ప్రాణులైతే అది వస్తుందంటే చాలు దారికి అడ్డు తొలగి దూరంగా పారిపోయేవి. ఒకనాడు ఆ ఏనుగు అడవిలో అటు ఇటు ఖాళీగా తిరుగుతూ ఒక చీమల పుట్ట మీద కాలు వేసింది. దాంతో ఆ పుట్ట మొత్తం పాడైపోయింది. తాము ఎంతో శ్రమించి కట్టుకున్న పుట్టను క్షణంలో నాశనం చేసిన ఏనుగుపై చీమలకు పట్టరాని కోపం వచ్చింది.
ఏయ్, అంత పెద్ద శరీరం ఉన్నంత మాత్రాన బుద్ధి ఉండక్కర్లేదా? మా పుట్టను ఎందుకిలా నాశనం చేశావు?
అని అరిచాయి.
దానికి ఆ ఏనుగు నవ్వుతూ,
ఎవరే మాట్లాడేది? నాకు కనిపించడమే లేదుగాని మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. చిన్న చిన్న ప్రాణులు మీరు, పొగరబోతుల్లారా, నన్ను ఎదిరిస్తారా?
అన్నది. అసలే పుట్టపోయిన బాధలో ఉన్న చీమలకు ఏనుగు మాటలు మరింత కోపాన్ని తెప్పించాయి. ఎలాగైనా దాని పొగరు అణచాలని నిశ్చయించుకున్నాయి. చీమలు అన్నీ కలిసి ఒక పథకం సిద్ధం చేసుకున్నాయి. ఆ పథకం ప్రకారం వెంటనే అవి ఏనుగు కాళ్లపైకి ఎక్కి కుట్టసాగాయి. అయితే ఏనుగు చర్మం దళసరిగా ఉంటుంది కదా, దానికేమీ బాధ కలగలేదు. అప్పుడొక తెలివైన చీమ ఇలా ఆలోచన చేసింది.
ఏనుగు కళ్ళు చాలా సున్నితంగా ఉంటాయి. అక్కడ కుడితే దానికి బాధ తెలుస్తుంది. మీరు కళ్ళు దగ్గరకు వెళ్ళండి, నేను చెవిలోకి వెళ్తాను.
ఆ చీమ చెప్పినట్టే వెంటనే మిగిలిన చీమలన్నీ ఏనుగు కళ్ల వద్దకు వెళ్లి కుట్టసాగాయి. దాంతో ఏనుగు బాధతో కళ్ళు మూసుకుని గుడ్డిదానిలాగా గంతులు వేయడం మొదలుపెట్టింది. ఏడుస్తోంది, అరుస్తోంది. చెవిలోనున్న చీమ దాన్ని ఒక్కసారి కుట్టి,
ఇప్పుడు తెలిసిందా చిన్న ప్రాణుల తడాఖా? ఇప్పుడు చెప్పు, మా శక్తి గొప్పదా, నీ శక్తి గొప్పదా?
అంది. చీమలు కుట్టి కుట్టి ఏమీ కనిపించకుండా పోయిన ఏనుగు దారి తెలియక ఒక పెద్ద చెట్టును ఢీకొట్టి క్రిందపడి మూర్చబోయింది. అల్పులమని తమను హేళన చేసిన ఏనుగుకు సరైన బుద్ధి చెప్పామని ఆ చీమలన్నీ సంతోషంతో గెంతులు వేశాయి. ఈ కథలో నీతేమిటంటే, బలం కన్నా బుద్ధి బలం చాలా గొప్పది.